భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు స్థానిక జేసీసీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శ్రీశ్రీశ్రీ మైసమ్మ తల్లి పోతురాజుల గుడి వద్ద ఈరోజు మూడో రోజు కావడంతో బోనాలతో ఊరేగించి మైసమ్మను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మేకపోతులు బలిచ్చి రక్త దర్పణం చేశారు. జేసీసీ అధికారి నరసింహారావు మరియు కమిటీ సభ్యులు రాజా, సీను, రామ్మూర్తి, ఎల్లందర్, మధు, వీరన్న, సదానందం, బొల్లి రవి, సీతారాములు తదితరులు పాల్గొన్నారు.
గణాధిపతయే నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ కుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. పిశాచ ఏతే భూభారక ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ స్మారమే. ముక్కు పట్టుకుని ఇంటారు, గాలి పీలుస్తూ ఉండండి. ఓం భూం ఓం భువః ఓం శివ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీదేవి దేవతాభ్యో నమో నమః. ఓం హిరణ్యవర్ణం సువర్ణ సస్వజాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీ జాతవేదో మమావహ.
వాసు పక్క జరిగి ఈటానికి వచ్చింది.
నువ్వు మంచిగా ఇస్తేనే మేము కూడా సంతోషం ఇంకా చేయడానికి ముందుకు వస్తాం. నువ్వు ఇట్లా ఇబ్బందులు పెడితే మటుకు ఇంతటితో ఆగిపోయినట్టు మేము కూడా.
ఇచ్చేటప్పుడు తీయాల్సింది. ఇచ్చాకే వస్తారు
పోయి నిండారుగా పోయి కళ్ళు పోయి
అది ఇచ్చినట్టు కాదు, ఇచ్చినట్టే కాదు.
లేకపోతే బొక్కేవాళ్ళు కొరుకుతారు, బొక్కేవాళ్ళు కొరుకుతారు. ఇయ్యం దాని వేయండి కోటి, ఇయ్యం దాని వేయండి. కాళ్ళు నాలుగు దాళ్ళు ఆరు దాళ్ళు ఇయ్యాలి.
జై మైసమ్మ తల్లి, జై మైసమ్మ తల్లి, జై జై మైసమ్మ తల్లి, జై మైసమ్మ తల్లి. నాలుగు రోజుల నుంచి ఈ అమ్మవారి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇరవై తొమ్మిది తారీఖు నాడు అమ్మవారి ఊరేగింపు జరిగింది. ముప్పై తారీఖు నాడు యాగాలు కానీ హోమాలు అన్నీ అమ్మవారి చండీ యాగాలు జరిగినాయి. ముప్పై ఒకటో తారీఖు నాడు అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన పది గంటల రెండు నిమిషాలకు చేయడం జరిగింది. అనంతరం అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా రెండో తారీఖు నాడు బోనాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది.
సమస్త భక్తులు అందరూ కూడా ఈరోజు పాల్గొనాలని ఏదైతే జీసీసీ సిబ్బంది మరియు హమాలీలు అందరూ కూడా ఈ గ్రామ పట్టణ ఇల్లందు పట్టణ వాసులకు తెలియజేయడం జరిగింది. అందరూ కూడా ఘనంగా బోనాలు అమ్మవారికి సమర్పించుకోవడానికి అందరూ వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకున్నాం. అదేవిధంగా అమ్మగారు కూడా చాలా సంతోషంగా బోనాల కార్యక్రమం జరిగింది. ఈ యొక్క బోనాల కార్యక్రమాలకు అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ, మరియు ఈ కార్యక్రమం జరగడానికి అందరూ డ్రైవర్లు కానీ, హమాలీలు కానీ, జీసీసీ సిబ్బంది కానీ, ఇతర భక్తులు కానీ, మా సానుభూతి పరులు, ఇల్లందు పట్టణ వాసులందరూ సహకరించినందుకు, ఇక అమ్మవారి కృపలతో ఇంకా ముందు ముందుకు పోవాలని, ఇంకా కార్యక్రమాలు విజయం చేయాలని, ఏదైతే పదహారు రోజుల పండుగ ఏదైతే ఉందో పదిహేనో తారీఖు నాడు అమ్మవారి పదహారు రోజుల పండుగ కూడా ఘనంగా నిర్వహిస్తామని మీరు అందరూ వచ్చి సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.